బీఆర్ఎస్ అధినేత మాజీ CM KCR తెలంగాణ పాలిట దశమ గ్రహమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దుయ్యబట్టారు. ప్రజల మంచి కోసం యాగం చేస్తే ఆయన కేసీఆరే కాదని వ్యాఖ్యానించారు. కేసీఆర్ నవగ్రహ యాగం చేయడంపై సంజయ్ తనదైన శైలిలో స్పందించారు. హైదరాబాద్ లో సంజయ్ మీడియాతో మాట్లాడారు. మెడకాయ మీద తలకాయ ఉన్నోడెవడు కూడా 9 అంతస్తుల సచివాలయంలో 3 అంతస్తుల మేర డోమ్లు కట్టారని వివరించారు. తాము అధికారంలోకి వచ్చాక సచివాలయం పై భాగంలో ఉన్న డోమ్లను బరాబరు కూల్చివేస్తామని పునరుద్ఘాటించారు. రాజకీయంగా కేసీఆర్ కు తెలంగాణ ప్రజలు 10 నెలల క్రితమే నో ఎంట్రీ ప్రకటించారని, ఇక రీ ఎంట్రీ ఎక్కడిదని ప్రశ్నించారు.
ఏం అవసరం చెప్పే నువ్వు ముఖ్యమంత్రి అయితేవి, నీ పూజలు ఏమవసరం? ఏం అవసరం చెప్పే నువ్వు ముఖ్యమంత్రి అయితేవి, నీ పూజలు ఏమవసరం? ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూర్చోకుంటే ఏం చేస్తారన్నా, 9 అంతస్తుల బిల్డింగ్కు 3 అంతస్తులు డూమ్లే కట్టి పీకిండు. 3 అంతస్తులు డూమ్లే. దానిలో సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ కట్టించుకున్నాడు. కానీ దానిలో పనిచేసేటువంటి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రూమ్ చూడండి. దానిలో పనిచేసే సిబ్బందులు కూడా కూర్చోడానికే ప్లేస్ లేదు, పొట్టు పొట్టు తిట్టుకుంటారు వాళ్ళు. పొద్దున్న లేచి ఆ తంబు ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ గారు తిట్టుకునే పోతారు, లేవు లోపడుకోరు. వాళ్ళకి ఆ ప్లేస్ లేదు. దానిలో 9 అంతస్తులకు 3 అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకాయ మీద తలకాయ, ఆయన భాషలనే మెడకాయ మీద ఉన్న తలకాయ ఉన్న వాళ్ళు 3 డూమ్ల కోసం 3 ఫ్లోర్లు కడతారు, 3 ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుంటే ఏం చేస్తాం? పక్కా కూర్చో, బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్కా కూల్చేస్తాం దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం, ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లను మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
కేసీఆర్ మళ్ళీ యాగం చేస్తున్నాడు.
దాని.